అలాంటి ఒక మ్యాజిక్ ని సృష్టించాలి. ఓ సూపర్,
బానే ఉంది. నేను నిన్ను నిరాశపరచనులే, బట్ ఇది జరగదులే. అట్లీస్ట్ నువ్వు తెలుగు చదవడమన్నా నేర్చుకోవాలి. నువ్వు మాట్లాడే తెలుగు కాదు, ఆ తెలుగు వేరు.
హే లేకు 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 లేకు.
నువ్వు ఇంకా బయలుదేరలేదా?
ఉండడానికి చోటు వెతుక్కోవాలని 2 రోజులు లీవ్ పెట్టా. పనిలో చేరగానే.
2 రోజులకు బతికిపోయారు. టీయా?
Yes my dear.
ఇప్పుడు ఈ లంచం ఎందుకే?
నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి. వీళ్ళు నీకు తెలుసుంటారు కదా.
టు do లిస్టా? ఏంటి ఫుట్బాల్ ఫెడరేషనా? అనయ్య, ప్రెసిడెంట్ ఉన్నారా?
ఎవరు?
ఈ federation president Jayesh Nair.
Football tournament meeting జరుగుతుంది, అవడానికి కాసేపు పడుతుంది.